కావలి ఏరియా వైద్యశాలలో అరుదైన శస్త్రచికిత్స జరిగిందని వైద్యశాల సూపరింటెండెంట్ పద్మావతి తెలిపారు. కావలి మండలం అన్నగారిపాలెంకు చెందిన మహిళ శైలజ భర్త తిరుపతి. ఆమె గర్భవతి అవడంతో హాస్పిటల్లోనే కాన్పు చేసి అనంతరం గర్భసంచిలో ఉన్న కణితను తొలగించారు. ఇటువంటి శస్త్రచికిత్స ప్రైవేటు హాస్పిటల్లో చేయించుకోవాలంటే కనీసం 80,000 రూపాయలు అవుతుందని తెలిపారు. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్లు తెలిపారు. కావలి ఏరియా వైద్యశాల చిన్నదైనప్పటికీ అరుదైన చికిత్సలు చేయడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. విలేకరుల సమావేశంలో ఆర్ఎంఓ డాక్టర్లు ప్రమీల, వెంకటలక్ష్మి, మాధవీలత, వైద్యశాల కమిటీ సభ్యులు చెవల రామకృష్ణ, బొబ్బ సాయి, విఠల్, శివకుమార్, నాగలక్ష్మి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆమె పోస్ట్ సిజేరియన్ ప్రెగ్నెన్సీ, ఇంతకుముందు కూడా ఆపరేషన్ చేస్తున్నాము. ఆమె 8వ నెల నుంచి మా దగ్గర చెకప్కి వస్తూ ఉంది. నిన్న ఎమర్జెన్సీగా పెయిన్స్తో వచ్చింది. మేము ఇమీడియట్గా ఎగ్జామిన్ చేసి సిజేరియన్కి పోస్ట్ చేసాము. ఓపెన్ చేసి చేసిన తర్వాత చాలా పెద్ద గడ్డ కనిపించింది. అది ఓవేరి అండాశయంలో చాలా పెద్ద గడ్డ. అది మేము చాలా రిస్క్ తీసుకొని చాకచక్యంగా మా టీం మొత్తం కోఆపరేషన్తో మేము సక్సెస్ఫుల్గా చేయగలుగుతాము. బ్లీడింగ్ కూడా ఎక్కువ ఏం అవ్వలేదు. పేషెంట్, మదర్ అయితే ఇద్దరు సేఫ్గా ఉన్నారు, బేబీ కూడా. మా కోఆపరేట్ చేసిన మా టీంకి, మాకు ఇంత సహకరించిన మా సూపరింటెండెంట్, ఆర్ఎంఓ మేడంకి, హెచ్డిఎస్ మెంబర్స్ అందరికీ మా కృతజ్ఞతలు. ముఖ్యంగా మా ఓటీ స్టాఫ్ మాకు కోఆపరేట్ చేశారు, వాళ్ళకి చాలా thank you చెప్తున్నాను. Thank you.
బ్యాడ్గా వర్తించినట్టు చేస్తున్నారు. అది నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఎన్నో మంచి కార్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఎంతో మంది పేషెంట్స్ సేవలు అందిస్తున్నాము. ఎంతో బాగా కష్టపడి డాక్టర్స్ కానీ, సిస్టర్స్ కానీ, ఇంకా మిగతా వర్కర్స్ కానీ అందరు పనిచేస్తున్నారు. మా హాస్పిటల్కి వచ్చి గమనించండి. కొంచెం పాజిటివ్గా కూడా వచ్చేటట్లు మా హాస్పిటల్ చూడండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడ ఎవ్వరు ఊరికే అంతే, వచ్చినప్పటి నుంచి కష్టపడే పనిచేసి వెళ్తారు. ఎక్కడో ఏదో మిస్టేక్ జరుగుతుంది, అది జరుగుతుంది, అది కాదంటం లేదు. ఏదో వాటర్తో ఏదో ఒకటి ప్రాబ్లం రాకుండా అయితే ఉండదు, వస్తుంది. కానీ రెక్టిఫై మేము ఇమీడియట్గా చేయగలుగుతున్నాం. అది రావట్లేదు, నెక్స్ట్ ఆ ప్రాబ్లం వరకే వస్తుంది. సపోజ్ నిన్న ఏదో వచ్చింది, అది కాదు, అది ఎలా రెక్టిఫై చేశారు అది కూడా వేస్తే బాగుంటుందని నా కోరిక. మా సిస్టర్స్ అయితే అసలు చాలా కష్టపడి పనిచేస్తారు, ఈవెన్ డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ ప్రతి ఒక్క డాక్టర్. అది కొంచెం గమనించండి, నా మనవి ఇది. నేను ఇక్కడ 4 years అయింది వచ్చి, అప్పటి నుంచి నేను చూస్తున్నాను. మీ ప్రభావం అయితే ఎక్కువ ఉంది.
మీరనేది చిన్న తప్పు.
అంటే లోపము సమస్య లేకుండా వ్యవస్థలో ఎక్కడ ఏది ఉండదు. ఓవర్ నైట్ అన్నింటినీ ఓవర్కమ్ చేయలేం. It will take some time, కొంచెం సమయం పడుతుందని పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్.
వాళ్ళు ఉన్నాం కానీ వాళ్ళ సహకారం.
అందరికీ నమస్కారం.
హాస్పిటల్ని నమ్ముకొని, గవర్నమెంట్ హాస్పిటల్ని నమ్ముకొని వచ్చే ప్రతి పేషెంట్కి మెరుగైన వైద్యాన్ని అందించాలనే లక్ష్యంతో కావలి ఏరియా హాస్పిటల్లో వైద్య సిబ్బంది అంతా అనుక్షణం తమ శక్తి వంచన లేకుండా సర్వీస్ ఇస్తూనే ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి. అయితే నూతనంగా ఏర్పడ్డ మా హెచ్డిఎస్ కమిటీ సభ్యులు మేము, మన హాస్పిటల్ చైర్మన్ గౌరవ శాసనసభ్యులు శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే లోపము సమస్య లేకుండా వ్యవస్థలో ఎక్కడ ఏది ఉండదు. ఓవర్ నైట్ అన్నిటినీ ఓవర్కమ్ చేయలేం. It will take some time, కొంత సమయం పడుతుందని పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. వీటన్నిటిని గ్రాడ్యువల్గా ఇప్పుడు 10 మిస్టేక్స్ జరుగుతున్నాయి. రోజుకో 2 రోజులకో ఒక్కొక్క మిస్టేక్ కంట్రోల్ చేసుకుంటూ కొంతకాలానికి వీటన్నిటిని అధిగమించి నమ్ముకొని వచ్చిన ప్రతి పేషెంట్కి మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో హాస్పిటల్ సిబ్బంది ఉన్నారు. మేము వాళ్ళకి హెచ్డిఎస్ మెంబర్స్ కమిటీ సభ్యులుగా మేము కూడా వాళ్ళకి అండగా మా తోడ్పాటును అందిస్తున్నాము. అందులో భాగంగానే నిన్న ఒక మేజర్ ఆపరేషన్, అది యాక్చువల్గా అంటే ఎంత కాదనుకుంటున్నా మనము డబ్బులతోటే కొన్ని కొన్ని విషయాల్ని కొలుస్తూ ఉంటాం. ఇదే ఆ పేషెంట్ వీళ్ళు కానీ మా డాక్టర్స్ కానీ కొంచెం భయపడి మాకెందుకు అనుకుంటే అది ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మోర్ దాన్ 80,000, 80,000 రూపాయలు ఒక దిగువ మధ్యతరగతి కుటుంబాలకి పెను భారంగా అయి ఉండేది. కానీ వాళ్ళు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడమే లక్ష్యంగా గైనిక్ డిపార్ట్మెంట్లో అయితే పర్టికులర్గా సూపరింటెండెంట్ గారు కానీ, at the same time Venkatalakshmi గారు, మాధవీలత గారు, వీళ్ళందరూ, ప్రియాంక గారు, వీళ్ళందరూ గైనిక్ డిపార్ట్మెంట్లో నెలకి 125 నుంచి 150 ఆపరేషన్లు చేస్తూ కావలి హాస్పిటళ్ళు ఈ పరిసర ప్రాంతాల్లో గైనిక్ సెక్షన్కి సంబంధించి ఒక ఐకాన్గా నిలబడడానికి వీళ్ళంతా కృషి చేస్తున్నారండి. At the same time ortho కానీ నెక్స్ట్ జనరల్ డాక్టర్స్ అందరూ వాళ్ళ మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నారు. వీళ్ళందరినీ డాక్టర్స్ అందరినీ ఒక కోఆర్డినేట్ చేస్తూ మా ఆర్ఎంఓ గారు ప్రమీల మేడం గారు కూడా అహర్నిశలు హాస్పిటల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవలు అందించడానికి కావలి ఏరియా హాస్పిటల్ ముందుంటుంది. దీనికి ఇంకా ఎక్విప్మెంట్ పరంగా ఇంకా రావాలని మన చైర్మన్ కావ్యకృష్ణారెడ్డి గారు అన్నింటినీ మమ్మల్ని మా దగ్గర నుంచి టోటల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. As early as possible Kavali హాస్పిటల్కి ఏవైతే కావాలో వాటన్నిటిని ఆయన కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానన్నారు. At the same time MP నిధుల్ని కూడా తీసుకొని వచ్చి మన హాస్పిటల్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చున్నారు.